శ్రీకాళహస్తిలోని ఏఎం పుత్తూరులోని బూత్ నెంబర్ నూట ఐదులో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు బియ్యపు మధుసూదన్ రెడ్డి. బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ నేడు ప్రశాంత వాతావరణంలో పోలింగ్ బూత్ సెంటర్లలో ఫ్యాన్ గిర్రున తిరుగుతోందని, ప్రజలందరూ చల్లటి ఫ్యాన్ గాలిలో ఫ్యాన్కు ఓటు వేస్తూ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారని తెలిపారు.
ఈరోజు ఓటింగ్ అందరూ ఆనందంతో సంతోషంతో రైతులంతా కూడా ఉరికెత్తు ఉరికెత్తు పరిగిస్తూ రెండు వేల రెండు వందల మూట ఎట్ట రేటు పెరిగిందో అంత ఫాస్ట్గా రైతులు ఆనందంగా వచ్చి ఓట్లేస్తున్నారు. అదేవిధంగా బిజినెస్ పీపుల్స్ అందరూ కూడా రైతులు బాగుంటే బిజినెస్ బాగుంటుంది, అందరూ కూడా హ్యాపీగా వచ్చి టౌన్స్ లో కూడా బాగా వేస్తా ఉన్నారు. కాబట్టి శ్రీకాళహస్తి ప్రజలంతా కూడా ఈసారి మధుసూదన్ రెడ్డిని లోకల్ మధుసూదన్ రెడ్డి, నాన్ లోకల్ తరిగేద్దాం, లోకలోని గెలిపిద్దామనే నిదానంతో ఈరోజు శ్రీకాళహస్తి ప్రజలంతా ఏకమై ఈరోజు భారీ ఎత్తున ఓటింగ్ జరుగుతూ ఉంది. ఎవరు మొహంలో చూసిన చిరునవ్వు, అన్న గెలిచిపోయారన్న గెలిచిపోయారన్న అని నేను దండం పెట్టిపోతుంటే అదే చెప్తున్నారు. కాబట్టి శ్రీకాళహస్తి ప్రజలకి ఖచ్చితంగా మసూదుడు ఉంటే డెవలప్మెంట్ వస్తుంది, మసూదుడు ఉంటే లోకల్గా ఉంటాడు, మసూదుడు ఉంటే కష్టాలకు ఉంటాడు. ఈరోజు మీరందరూ కూడా చూస్తుంటారు రాజకీయాలు ఎలా అయిపోయినాయంటే నాలుగున్నర సంవత్సరం దాకా ఎక్కడున్నా కూడా తెలియదు. ఇప్పుడు సడన్ గా వచ్చేసి ఈ రోజు శ్రీకాళహస్తిలో అందరూ తిరుగుతూ ఉంటే జనాలు కూడా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ నాలుగున్నర సంవత్సరంకి ఇచ్చాడు, అందుకే పసుపు కుంకుమ మహిళా తల్లులు లాస్ట్ టైం పూసి పంపించేశారు. మరలా ఈ కుటుంబం మళ్ళా నాలుగున్నర సంవత్సరంకి వచ్చి ఇప్పుడు ఓటేయండి అన్నారు. అంటే మన కాళహస్తి ప్రజలకు హైదరాబాద్ వాడు కావాలన్నా, కాళహస్తిలో ఉండే మనుషులు వద్దా? హైదరాబాద్ నుంచి రావాలంటే ఎంత ఇది, ఆ నుంచి కూర్చోవాలి, అతను ఉండలేడు పాపం, క్లబ్బులు తిరగాలి, అతని పరిస్థితి బాగాలే, ఉండలేడు అసలు. ఈ ఈ నెల రోజులు అతనికి అసలు ఎంత నెల రోజుల వరకు కనీసం యాభై సంవత్సరాలతో సమానం, అంత కష్టపడిపోయినట్టు అసలు పోలేక నిలబడలేక ఇక్కడ ఉండలేక. కాబట్టి మనం వాళ్ళ గురువు చంద్రబాబు నాయుడు హైదరాబాద్, ఇతను హైదరాబాద్, పవన్ కళ్యాణ్ హైదరాబాద్, ఇంకొక ఆయన ఢిల్లీ. మనం కంపల్సరిగా మరలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతాడు, రాష్ట్రంలో మళ్ళీ ముందుకు పోతుందని తెలియజేస్తున్నాను. జై జగన్ అన్న. నమస్తే. నమస్తే.